ఎప్పుడైనా మన స్థాయికి మించి మాట్లాడటం, మన స్థాయికి మించి ప్రవర్తించడం అన్నది ఏ వ్యక్తికైనా ఏ పార్టీకైనా క్షేమకరం కాదు. మనం ఇప్పుడు మాట్లాడుకోబోతుంది జనసేన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ కానీ వక్తలు కానీ ఆ ప్రవర్తన తీరు, చేసిన ప్రకటనలు అభ్యంతరకరమైనవి. ఎందుకు అవి తమ స్థాయికి మించి ఒక పరిధి దాటి బయటికి వెళ్ళాయి? వాటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. మొదటిది, నాగబాబు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గెలవడానికి వర్మ పాత్ర లేదు అని ప్రత్యేకంగా మాట్లాడినట్టుంది. ఇప్పుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గెలవడానికి వర్మే కారణం అని చెప్పి పత్రికల్లోనూ రకరకాలుగా ప్రచారం జరిగింది. ఆ ప్రచారంలో వర్మకి ఏదో ఒక కాంపెన్సేషన్, అతని గెలవడానికి సహకరించినందుకు అతనికి వేరే ఏదైనా పదవి ఇవ్వాలని చెప్పేసి అటు జనసేన కానీ ఇటు తెలుగుదేశం కానీ ప్రయత్నించాయి. అలాంటిది ఏమి జరగలేదు. అతను బాధపడ్డాడు. ఇవన్నీ కూడా పత్రికల్లో వస్తున్నాయి. అయితే మీకు వర్మ లేందే పవన్ కళ్యాణ్ లేడని కొంతమంది అంటూ ఉంటారు. కానీ దానికి మనం స్పందించాల్సిన అవసరం లేదు. వర్మ ఆ రోజుల్లో ఏ అవసరం కోసం నీకు సహకరించాడు, నువ్వు ఏ అవసరం కోసం వర్మ సహకారం తీసుకున్నావు అన్నది ప్రజలకు అనవసరమైన విషయం. ఆ విషయం సభలో ప్రస్తావనకు రాకుండా ఉంటే ఎంతో బాగుండేది. కానీ నాగబాబు ప్రత్యేకించి నొక్కి చెప్పాడు, పవన్ కళ్యాణ్ గెలవడానికి ఫలానా కారణాలు అంటూ ప్రజలు వెయిట్ చేశారు, బహుశా వర్మ పేరు చెప్తాడేమోనని. కానీ అలా రెచ్చగొట్టి కూడా వర్మ పేరు చెప్పకుండా జన సైనికులే కారణం, ప్రజలే కారణం అన్నాడు. వాస్తవానికి ప్రజలు ఓట్లేస్తేనే ఎవరైనా గెలుస్తారు. కానీ ఆ రోజు అతను సహకారం అవసరమైంది, అతనికి సాగిలపడ్డారు, సహకారం తీసుకున్నారు, అందుకోసం కాంపెన్సేషన్ ఏదో ఇస్తాము పదవులు అన్నారు, ఇవ్వలేదు. అదంతా ఓకే. కానీ దాన్ని ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం ఏముంది? ప్రజలు అనుకునేది అనుకుంటారు. కాలగమనంలో వాస్తవాలు మాత్రమే నిలబడతాయి తప్ప అనుకున్నవన్నీ నిలబడవు. మీరు ప్రత్యేకించి నొక్కి చెప్పి అవతల వాళ్ళని హత్య చేశారు. రెండవది, తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీని నిలబెట్టామన్నారు. వాస్తవం అదే. కానీ మీ స్థాయిలో ఆ మాట అనడానికి వీల్లేదు. ఎందుకంటే 40% ఓట్లుండి, కింది స్థాయిలో కార్యకర్తల బలం ఉండి, ఓటర్లను బూతుల వరకు తీసుకెళ్ళగలిగే శక్తి ఉండి, కొన్ని వర్గాలు అంకితం అయిపోయిన ఆ పార్టీ, సుదీర్ఘకాలం రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ ఈరోజు కొద్దిపాటి దిగబడిపోయింది. ఆ దిగబడిపోయిన పార్టీకి నీ అవసరాల కోసం, నీ ఎదుగుదల కోసం, అవతలున్న ప్రత్యర్థిని నువ్వు ఎదుర్కొనేందుకు నీ సహకారం నువ్వు అందించావు. ఇవన్నీ వాస్తవాలే. కానీ ఇంత పెద్ద ఎత్తున అహంకార ప్రకటన చేయాల్సిన అవసరం లేదు. 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీని నేనే నిలబెట్టాను, నేను లేనిదే తెలుగుదేశం లేదు అని నువ్వు ప్రకటన చేస్తే అవతల అత్యంత శక్తివంతుడైన నీకంటే ఎన్నో రెట్లు శక్తివంతుడైన ఆ పార్టీ బాధపడుతుంది. ఖచ్చితంగా నిన్ను నీ నుంచి దూరంగా ఉండే అవకాశం ఒకటి వస్తే ఖచ్చితంగా నిన్ను దెబ్బ కొట్టడమో దూరం చేసుకోవడమో చేస్తుంది. అలాంటి అహంకారపూరితమైన ప్రకటనలు చేసి అవతల పార్టీని సంకటంలో పడేయటం అవసరమా? నేను తెలుగుదేశం పార్టీకి సహకరించాను, అందుకే మేము ప్రభుత్వంలోకి వచ్చామనే ఒక సానుకూల పాజిటివ్ ప్రకటన ఇచ్చి ఊరుకోవచ్చు. తర్వాత 11 సీట్లకే పరిమితం చేశాను, జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడించాను అని అదొక అహంకారపూరిత ప్రకటన. ప్రత్యర్థి పార్టీ 40% ఓట్లతో రాష్ట్రంలో చాలా బలంగా ఉంది. ఆ పార్టీని చూసి భయపడి ఈ మీ మూడు పార్టీలు కూడా విడిపోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు నీకు విలువిస్తున్నాడంటే అందుకు కారణం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే 164 సీట్లోని 21 సీట్లు తీసివేసినప్పటికీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూలిపోదు. కానీ అవతల బలమైన జగన్మోహన్ రెడ్డి అనే శక్తి ఉంది. ఆ శక్తిని ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎదుర్కోవాలన్నా మీ అందరి సహకారం చంద్రబాబుకు అవసరం కనుక చంద్రబాబు మీ అహంకారపూరితమైన మాటలకు కూడా ఎంతో కొంత మౌనంగా ఉంటూ తన కార్యకర్తల మీద సోషల్ మీడియాలో మీ మీద కౌంటర్లు వేయిస్తున్నాడు. కనుక ఈ రకమైన ప్రవర్తన రాష్ట్రంలో ఉన్న ఒక ఉప ప్రాంతీయ పార్టీ మీది, మీకు అంత మంచిది కాదు. మీరు ఇలాంటి ప్రకటనల కంటే ఒక రాజకీయ సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకెళ్ళడం అనేది చాలా అవసరం.